హలో అండి అందరికీ. ఈరోజు అయితే నేను గోధుమ పిండి బెల్లంతో అయితే కేక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఇంట్లో ఉన్న వాటితోని అండి. పిల్లలు కూడా తినొచ్చు. నేను యాక్చువల్లీ మా రోహితాక్ష కూడా కోసం చేశాను. ఫస్ట్ అయితే వన్ కప్ అయితే బెల్లం అయితే తురిమేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే హాఫ్ కప్ అయితే నూనె తీసుకోవాలి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అయి ఉండాలండి, అప్పుడే వాసన రాకుండా మంచిగా ఉంటుంది. తర్వాత దీన్ని అయితే మంచిగా కలిపేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా మంచిగా మెత్తగా కలిపేసుకోవాలి. లేదంటే మిక్సీ అయినా పట్టేసుకొని ఆయిల్ అయినా వేసేసుకొని కలిపేసుకోవడం అంటే చాలా హెల్తీగా ఉంటుంది. షుగర్ అయితే ఎక్కువ యూజ్ చేయవద్దు. చిన్న పిల్లలకి కూడా హార్ట్ అటాక్లు మంచిగా అంటే అవి చాలా వస్తున్నాయి కదా పిల్లలకి, షుగర్లు సాల్టులు అవి ఎక్కువ తీసుకుంటే. అందుకే నేనైతే మా రోహితాక్ష గురించి ఆలోచిస్తే ఆలోచించి నేను హెల్తీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. నెక్స్ట్ అయితే టూ కప్స్ అయితే గోధుమ పిండి తీసుకున్న తర్వాత బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అయితే తీసుకున్నాను. బేకింగ్ సోడా హాఫ్ కప్ వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ అయితే కప్పు తీసు అంటే స్పూన్ వేసుకోవాలి, మొత్తం స్పూన్ వేసేసుకోవాలి. బేకింగ్ సోడా అయితే హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మంచిది కాదని నేను చెప్పట్లేదు, కానీ ఇది మరీ ఎక్కువ అయితే బాగోదు కాబట్టి హాఫ్ అయితే తీసుకోవాలి. బేకింగ్ సోడా అనేది పౌడర్ ఉంటుంది కాబట్టి బేకింగ్ పౌడర్ అనేది నేనైతే స్పూన్ మొత్తం తీసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలండి. నా దగ్గర మిల్క్ లేదు కాబట్టి నేనైతే ఇక్కడ పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేయడం వల్ల మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పెరుగు వేసేసుకొని దీన్ని కూడా కలిపేసుకోవాలండి. మిల్క్ వేసుకుంటే మంచిగా పల్చగా వస్తుంది. ఇది ఎగ్లెస్ అన్నమాట. ఎందుకంటే మా ఆయన తినడు, మా రోహితాక్ష కూడా తినడు. ఎగ్స్ అయినా నీస్ అయినా అసలు తినడు. నేను ఒక్కదాన్నే తింటా, కానీ వాళ్ళకి పెట్టకుండా నేను తింటే ఎలా ఉంటుంది. అందుకే నేను చాలా వరకు ఇలానే చేసుకుంటాను, ఎగ్ లేకుండానే. No egg, no maida, no sugar, ఇవి ఏం లేకుండానే హెల్తీగా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను చాలా వరకు. ఎందుకంటే వాళ్ళ హెల్త్ కూడా మనం ముఖ్యం కాబట్టి, హెల్త్ కూడా ఆలోచించాలి కాబట్టి దీన్ని అయితే ఎంత మంచిగా కలుపుకోవాలంటే అంత బాగా రావాలన్నమాట కలుపుకుంటే. నెక్స్ట్ అయితే కేక్ ప్యాటర్న్ని కొద్దిగా ఆయిల్ రాసేసుకొని చుట్టూ అయితే రాసుకోవాలి. దీంట్లో కొద్దిగా గోధుమ పిండి వేసేసుకొని చుట్టూ అయితే పూసుకోవాలన్నమాట. పూసుకున్న తర్వాత మనం ముందుగా అయితే ప్రిపేర్ చేసుకున్నది దీంట్లో అయితే పెట్టేసుకోవడం అండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రాసెస్లో అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను టెన్ మినిట్స్ దాకా కుక్కర్ అయితే హీట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇక్కడ పెడుతున్నది మీకు చూపిస్తున్నాను. టెన్ మినిట్స్ దాకా హీట్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. అది కూడా ఇక్కడైతే నేను మూత అయితే పెట్టుకోవట్లేదని చూపిస్తున్నాను, కానీ ఇది చూపించిన తర్వాత ఇది కూడా మూత పెట్టేసి టెన్ మినిట్స్ దాకా పెట్టి హీట్ చేసుకోవాలి. ఎందుకంటే కేక్ చేయడానికి చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోతుంది. అందుకే అయితే ఇప్పుడైతే చూపిస్తున్నాను. టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత బాగా హీట్ అయ్యింది, పొగలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే కేక్ ప్యాటర్న్ అయితే దీంట్లో అయితే పెట్టేసుకోవడమే. ఇలా అయితే నేను నాది కుక్కర్ చిన్నగా అయింది, అందుకే ఇదైతే నేను పెద్దసి కొనేసాను.
ఇప్పుడైతే దీంట్లో అయితే పెట్టేసుకొని ఇదైతే ఫార్టీ మినిట్స్ దాకా పెట్టేసుకోవాలండి కేక్. ఎందుకంటే మన ఓవెన్ లేదు కాబట్టి కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. అది కూడా కుక్కర్ పెట్టుకునేటప్పుడు వీజిల్ పెట్టుకోవద్దండి, అలాగే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. నాకు చాలా బాగా నచ్చేసింది అన్నమాట. బిస్కెట్ లాగా ఉంది, ఒకవైపు కేక్ లాగా ఉంది. ఎందుకంటే చిన్నపిల్లల కోసం చేయడం చాలా ఇష్టపడి చేస్తాను నేనైతే. మా రోహితాక్షు వాడైతే మొత్తం గెలికేశాడు నేను కట్ చేయకముందే. ఇలా అయితే ఒక్కొక్క పీస్ అయితే నాకు కట్ చేస్తున్నాను, కానీ వాడు మొత్తం గెలికేశాడు. మంచిగా వచ్చింది, నాకు భలే అనిపించింది. వాడు కూడా తింటున్నాడు. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఇష్టపడి ఫుడ్ పిల్లలకి పెట్టి హస్బెండ్స్కి పెట్టి వాళ్ళు తింటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. మా ఆయన కూడా ఆఫీస్ నుంచి రాగానే తింటాడు. ఇప్పుడైతే మా రోహితాక్షిని కూడా తినిపిస్తున్నాను. మా అపార్ట్ అంటే పెంట్ హౌస్లో ఒక అమ్మాయి ఉంది, ఫోర్ ఇయర్స్, ఆమె కూడా వచ్చింది. ఆమె కూడా ఇచ్చాను, డైలీ ఇస్తూ ఉంటానన్నమాట ఆమెకి. ఇప్పుడైతే స్వీట్స్ ఎక్కువ తినవు కానీ ఆమె అయితే వాళ్ళ మమ్మీకి ఇస్తుందంట. నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళ అమ్మ కూడా చాలా బాగుంది కేకు అని చెప్పింది. అంటే స్వీట్గా మరీ ఎక్కువ ఏం లేదు, మంచిగా మిడిల్గా అయితే ఉందని చెప్పింది. మా రోహితాక్ష అయితే భలే ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు. నాకైతే మా రోహితాక్షని చూస్తూ ఉంటే నాకు భలే అనిపిస్తుంది. వాడికి ఏం పెట్టినా తినేస్తాడు అని. అలా అని నేను ఏ ఫుడ్ అయినా ఏం ఆలోచించే పెడతాను. నేనైతే కొద్దిగా తినిపించాను, ఎందుకంటే బెల్లం ఇప్పుడే పెట్టొద్దు, వన్ ఇయర్ టూ ఇయర్స్ దాటిన తర్వాతనే పెట్టుకోవాలని అంటున్నాను. నేనైతే నా అభిప్రాయం మీకు చెప్తున్నాను. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అబ్బా. Like, share, subscribe. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మా బాబు వైపు చూసి అయినా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.